శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ ఐదో రోజు శ్రీ మహాచండీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా మహాచండీ అమ్మవారు ఉద్భవించారు. శ్రీ మహాచండీ అమ్మవారిని ప్రార్థిస్తే సకల దేవతలను ప్రార్థించినట్లేనని భక్తుల విశ్వాసం. అమ్మవారి కుంకుమార్చనలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు ఆలయంలో ఏర్పాట్లపై హర్షం వ్యక్తం చేశారు.
చండీ అవతారం కూడా కొత్తగా పెట్టారు కదా, ఆ రూపం ఈరోజు మేము రావటం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. కానీ చాలా అద్భుతంగా జరిగింది కుంకుమ పూజ. ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. కొండ మీద సంవత్సరం ఇంకా కలకల్లాడిపోతున్నారు అమ్మవారు. ఆ ప్రజలందరికీ, ఆ తల్లి, ఆ భక్తులందరికీ కూడా ఆయురారోగ్యంలో అఖండ విజయంలో ఇవ్వాలని ఆ తల్లిని ప్రార్థిస్తున్నానండి.
దుర్గాదేవి అనుగ్రహంతో ఇక్కడ రావటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది కుంకుమార్చన పూజ చేసుకుంటాం. సో ఆ అమ్మవారు అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
బాగుందండి, బాగా చేశారు. మూడు సార్లు అమ్మవారు లలితా సహస్రనామం చదివారు, ఖడ్గమాల చదివారు, చాలా బాగా చేశారు.
చాలా సంతోషంగా ఉందండి. గత ఇరవై సంవత్సరాల నుండి నేను కుంకుమార్చన చేస్తున్నాను. చెయ్యకపోతే లోటుగా అనిపిస్తుంది. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఇవాళ మా పాప పుట్టినరోజు. ఈరోజు అమ్మవారి అనుగ్రహంతో మేము రాగలిగాము. చాలా బాగా జరిగిందండి. చాలా అదృష్టం మాకు ఇవాళ. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము.
అంటే ప్రతి నెల కూడా అమ్మవారికి మదురై నుంచి మదురై అమ్మవారికి ఏ ఏ కుంకుమ అయితే వాడుతున్నారో అదే కుంకుమని మన మన దుర్గమ్మ అమ్మవారికి కూడా మనం ఇదే సమర్పించడం అవుతుంది. అంతేనండి.
చాలా సంతోషంగా అనిపించిందండి. ఇలాంటి అవకాశం మళ్ళీ దొరుకుతుందో లేదో, ఇది చాలా సంతోషంగా అనిపించింది. చాలా ప్రశాంతంగా చేసుకున్నాము.
ఎంతో ఆనందంగా ఉంది. అమ్మవారు అనుగ్రహం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి.
అత్యంత మనకి పవిత్రమైన రోజులు ఇవన్నీ కూడా. ఇట్లాంటి రోజుల్లో మనకి అమ్మవారు మనకి లోకరక్షణకై వివిధ రూపాల్లో మనకి దర్శనమిస్తున్నారు. అట్లాంటి రూపాల్లోనే రాక్షస సంహారం చేసి ఆ రాక్షస సంహారం అనంతరం లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో అమ్మవారు ఈ రాక్షసునంతా సంహరించి మనకి ఈ లోకమంతా కూడా సుభిక్షంగా ఉండేటట్టుగా మనకి అనుగ్రహించిన రోజులు ఇవన్నీ. ఇవాళ మనకి అమ్మవారు చండీ చండీదేవిగా మనకి అమ్మవారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున ఈ చండీదేవి కాకుండా ఈ నవరాత్రి పది రోజుల పాటు కూడా అమ్మవారి కోసం భక్తులు ఈ కుంకుమార్చన చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలనే ఉద్దేశంతో వేలాది మందిగా ఇక్కడికి వచ్చి ఈ యొక్క కుంకుమార్చనలో అందరూ పాల్గొని అమ్మవారి కుంకుమార్చనలో వాళ్ళు కూర్చొని దగ్గరుండి చేసుకున్న తర్వాత అమ్మవారి యొక్క ఆశీర్వచనాన్ని తీసుకుని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.